నల్ల తుమ్మ చెట్టు కిందే దాతిమొద్దు. మా ఇంటి వెనక తుమ్మ చెట్టుకు ముళ్ళే కాదు, పసిడి పూల కాంతులు కూడా ఉండేవి. నల్లటి మట్టి మీద పరుచుకున్న పసుపు ముగ్గుల అందమైన దృశ్యాలు ఉండేవి. ఎండిన తుమ్మకాయల సంగీతం మధ్య ఎండిన తుమ్మకాయల సంగీతం మధ్య మా బాల్యం గంతులేస్తున్న కాలంలో మా బాల్యం గంతులేస్తున్న కాలంలో పచ్చని సింగారానికి మురిసిపోయే ఆ చెట్టు మొదట్లో ఓ తెల్లటి దాతిమొద్దు మా ఊరి సాగుబడికి తొలిపొద్దు. తొలకరి పలకరించకముందే చేను పనుల పాటకు గొంతు సవరించుకునేది. ఊరు ఊరంతా దాతి ముందు సాగిలపడేది. రైతు బతుకులోని అనేక ఓటముల తర్వాత కూడా రైతు బతుకులోని అనేక ఓటముల తర్వాత కూడా నాగలికి భరోసానిచ్చింది దాతిముద్దే. నాగలి నడిస్తేనే కదా నాగరికత రెక్కలు తొడుక్కున్నది. నాగలి నడిస్తేనే కదా నాగరికత రెక్కలు తొడుక్కున్నది. పెద్ద పటేల్ నుంచి పెరుమాండ్ల లచ్చయ్య దాకా సబ్బండ కులాల తిండి గింజల తన్లాట ఆ దాతి ముందే శ్రీకారం చుట్టుకునేది. వడ్ల రాజయ్య బక్క పలుసని దేహం ఇంద్రధనుస్సులా వంగుతుంటే అతని చేతుల్లోని పెద్దవాడిసే లోలకమై ఊరు బతుకుల్ని చెక్కడం మొదలు పెడుతుండేది. దుంప, కోల, పాలే మూడు కుదిరితేనే నాగలి. ఉసుస్సుమనే కమ్మరి ఊపిరిని కళ్ళులోకి ఊదితేనే నాగలి. అలుకు పూతల నుంచి అంబటేల దాకా రైతుల ఎదురు చూపులు నాగలి కోసమే. ముస్తాబై రైతు భుజానికెక్కిన నాగలికి దుక్కి స్వాగతమిస్తుండేది. దాని చుట్టూ అల్లుకున్న అనుబంధాల తీగలు, ముచ్చట్ల మురిపాలు ఎన్ని ఉన్నా బానిస బతుకు నునుపు దేరనే లేదు. తరాల తలరాతల్లో వెలుగు సోనలు సోకనే లేదు. కండలు కరిగించి రాల్చిన చెమట చుక్కల కులకష్టి భిక్షం కూడు కడుపార పంచనే లేదు. పెద్ద బానిస దెబ్బలు తిన్న దాతిమొద్దు సాక్షిగా ఏడాది పొడుగుతా ఆకురారు కాలము వసంతం ఎన్నడూ కనికరించలేదు. గూడు చెదిరిన పక్షులు తలో దిక్కు వలస వెళ్ళినట్లు కడుపు నింపని కులకష్టి మనుషుల్ని దూరంగా విసిరేసింది. ఇప్పుడు అక్కడ నల్లతుమ్మ చెట్టు లేదు. మూడు తరాల మా బతుకు దీపం ఆరిపోకుండా చమురు పోసిన దాతిమొద్దు లేదు. కాలం నల్ల మట్టిలో కరిగిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ ఇంటి వెనుకకు వెళ్ళి తడిమి చూస్తే ఆ మట్టి రేణువుల సంభాషణలో కొన్ని జ్ఞాపకాలు మాత్రం పచ్చగా పలికరిస్తూనే పలకరిస్తూనే ఉన్నాయి, పచ్చిగా పలకరిస్తూనే ఉన్నాయి. ధన్యవాదాలు.